వదిలేసిపోయారు. అలాంటి దుర్మార్గులు పదకొండు మంది మిగిలితే ఆ పదకొండు మందికి గుజరాత్ గవర్నమెంట్ రెమిషన్ ఇచ్చింది. సుప్రీంకోర్టు మీకు బుద్ధి ఉందా లేదంట, ఇలాంటి క్రైమ్లోనా మీరు రెమిషన్ ఇచ్చేది, మానవత్వం లేని మనుషులకి మీరు రెమిషన్ ఎట్లా ఇస్తారని చెప్పేసి సుప్రీంకోర్టు మొట్టికాయలేసి విత్ ఇన్ వన్ వీక్ మీరు వాళ్ళని అరెస్ట్ చేయకపోతే మీ సంగతి చూస్తామంటే అప్పటికప్పుడు అరెస్ట్ చేసి వాళ్ళందరినీ లోపలికి పంపించారు. ఆ సందర్భంగా జై హో జ్యుడిషియరీ అని చెప్పేసి మనం ఒక వాయిస్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మనకు అన్యాయం జరుగుతూ ఉందో మనం గొంతెత్తకపోతే మన గొంతులు మూగపోయినట్లు అయిపోతాయి. ఇజ్రాయెల్లో ప్రభుత్వం సుప్రీంకోర్టు జడ్జెస్ని మేమే మేమే అపాయింట్ చేస్తామంటే కోర్టులు మొత్తం బాయ్కాట్ చేస్తామని చెప్పారు. కోర్టులే కాదు, మిలిటరీ కూడా మేము మొత్తం ఉద్యోగాలు వదిలేసి బయటకు వస్తాం, ఇది న్యాయం కాదు. ఇలాంటి స్పందన కావాలి. జనంలో స్పందన రాకుంటే పాలకులు మా మేము చెప్పిందే వేదం, మేము నడిచిందే మాట అని చెప్పేసి చెప్పుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే ప్రొఫెసర్ సాయిబాబా గారు, ఢిల్లీ ప్రొఫెసర్, ఆయన తొంభై పర్సెంట్ వైకల్యంతో బాధపడుతూ ఉంటే ఆయన్ని దుర్మార్గంగా కేసులో ఇరికిచ్చి తీవ్రవాద సాహిత్యం ఆయన దగ్గర ఉందని చెప్పేసి అరెస్ట్ చేసి పది సంవత్సరాలు జైల్లో ఉంచి పది సంవత్సరాల తర్వాత నువ్వు నిర్దోషం అని చెప్పి సుప్రీంకోర్టు వదిలేస్తే ఆ పది సంవత్సరాలు ఆయన ఆ కాలంలో అనుభవించిన బాధలకి జబ్బు చేసి చనిపోతే ఎవరు ఈ దీనికి బాధ్యులు? ఎవరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఒక డేరా బాబా పలు మర్డర్ కేసులు, పలు రేప్ కేసులు ఉన్నటువంటి ముద్దాయికి సంవత్సరాలు సంవత్సరాలు పడి పెరోలిస్తా ఉన్నారు. ఇది కాదా దుర్మార్గం? ఇది కాదు, ఇది చట్టబద్ధమైన పాలన? ఇక్కడ ప్రజలకు న్యాయం జరుగుతా ఉందా అని చెప్పేసి మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే విషయంలో మీకు ఇంకొక విషయం గుర్తు చేస్తున్నాను. కాశ్మీర్లో మైనారిటీలకు సంబంధించినటువంటి ముగ్గురు కుర్రవాళ్ళని ఉగ్రవాదం కింద అనుమానం కింద అరెస్ట్ చేసి ఇరవై మూడు సంవత్సరాలు జైల్లో మగ్గిపోయేటట్టు చేశారు. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు మీ మీద కేసు నిరూపణ కాలేదు, మీరు నిర్దోషులు అని చెప్పేసి విడుదల చేస్తే ఆ ఇరవై మూడు సంవత్సరాలు వాళ్ళు కోల్పోయిన జీవితాన్ని వాళ్ళకి ఎవరిస్తారు? ఒక ఆయేషా మీరా కేసులో వాడు సత్యం అనే ఒక నిర్భాగ్యుణ్ణి ఆయేషా మీరా తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు, అయ్యా వాడు కాదు అని అంటే కూడా వాడిని నిర్దాక్షిణ్యంగా ఏడు సంవత్సరాలు జైల్లో మగ్గింపజేసి చివరికి నువ్వు నిర్దోషం అని చెప్పేసి వదిలిపెట్టారు. ఇదా న్యాయమైన పాలన? ఇదా చట్టబద్ధమైన పాలన? ప్రజలకి డబ్బున్న వాళ్ళకి ఒక న్యాయం, డబ్బు లేని పేదలకు ఒక న్యాయం జరుగుతూ ఉంటే ఇది ఎంతకాలం మనం సహించాలని చెప్పేసి మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తొంభై పర్సెంట్గా ఉన్నటువంటి